AP పర్యాటకాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లడమే తమ లక్ష్యమని, అందుకు కార్డెలియా క్రూయిజ్ కలిసి రావాలని సీఎం చంద్రబాబు కోరారు. విశాఖ CII భాగస్వామ్య సదస్సులో కార్డెలియా క్రూయిజెస్ ప్రతినిధులతో చంద్రబాబు భేటీ అయ్యారు. విశాఖ, కాకినాడ, భీమునిపట్నం పోర్టుల నుంచి క్రూయిజెస్ టూరిజం సేవలు అందించడంపై చర్చించారు. A.Pలో ప్రత్యేకంగా క్రూయిజ్ టెర్మినల్ సౌకర్యాలు, beach tourism, water adventure sports పై కార్డెలియా క్రూయిజెస్ ఆసక్తి కనబరిచింది. అనంతరం ఇఫ్కో చైర్మన్ దిలీప్ ననూభాయ్ సంఘానీతో చంద్రబాబు సమావేశం అయ్యారు. గ్రీన్ అమోనియా, హైడ్రోజన్ ఆధారిత ఫర్టిలైజర్ ప్లాంట్ల ఏర్పాటు, రైతులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందించే అంశాలపై చర్చించారు. బయో ఫర్టిలైజర్స్, స్టిమ్యులెంట్ యూనిట్ల స్థాపనకు ఉన్న అవకాశాలని పరిశీలించాలని సీఎం కోరారు. రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులకు మేలు చేకూరే విధంగా ఇఫ్కోతో కలిసి పనిచేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు.